అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ప్రజాస్వామ్య పారిశ్రామిక దేశాలు ఏదైతే ఉన్నాయో వాటి కొన్ని ప్రజాస్వామ్య పారిశ్రామిక దేశాలుగా అభివర్ణించుకున్నటువంటి దేశాలు ఒక ఏడు దేశాలు. ఆ ఏడు దేశాలు జీ సెవెన్ దేశాలుగా పిలుస్తారు. అమెరికా అమెరికా అంటే అమెరికా ఖండం, కెనడా అంటే కూడా అటువైపే ఉంటుంది, బ్రిటన్ అంటే యూరోప్, బ్రిటను, ఫ్రాన్సు, జర్మనీ ఇది యూరోప్ ఖండం, ఇటలీ, జపాన్ ఆసియా ఖండం. ఈ ఏడు దేశాలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రజాస్వామ్య పారిశ్రామిక దేశాల బృందంగా దాన్నే జీ సెవెన్ దేశాలుగా ఏర్పాటు చేసుకున్నాయి. ఇవి అనేక రంగాల్లో ఇచ్చిపుచ్చుకొని పరస్పరం సహకరించుకుంటూ అభివృద్ధి వైపు బాటలు వేసుకోవటం కోసం ఈ జీ సెవెన్ దేశాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే తర్వాత రష్యా ఈ జీ సెవెన్లో జా జాయిన్ అవుతుందని చెప్పేసి అన్న క్రమంలో రష్యాని కూడా జీ సెవెన్ దేశాలు కలుపుకున్న తర్వాత ఆ రష్యాతో కలుపుకొని జీ సెవెన్ దేశాలు కాస్త జీ ఎయిట్ దేశాలుగా మారినటువంటి నేపథ్యాన్ని చూసాం. జీ ఎయిట్ దేశాలు కాస్త సభలు సమావేశాలు జరుగుతూ పరస్పర సహకారంతో ముందుకెళ్తున్న క్రమంలో రష్యా క్రిమియాపై, సమీపంలో ఉన్నటువంటి క్రిమియాపై యుద్ధం చేసిన తర్వాత మిగిలినటువంటి ఈ దేశాలు ఏదైతే ఉన్నాయో జీ సెవెన్ దేశాలు America, Canada, Britain, France, Germany, Italy, Japan దేశాలు, సభ్య దేశాలు ఏదైతే ఉన్నాయో రష్యాని జీ ఎయిట్ నుంచి రద్దు చేయడం జరిగింది, అంటే సస్పెండ్ చేయడం జరిగింది. మళ్ళీ జీ సెవెన్గా మారాయి. దీంతో పాటు జీ సెవెన్తో పాటుగా యూరోపియన్ యూనియన్ ఏదైతే ఉందో ఈయూను కూడా అందులో సభ్యదేశంగా చేర్చుకోవడం జరిగింది. సో అయితే ఈయూకు సంబంధించి యూరోపియన్ యూనియన్కి ఈ మిగిలిన జీ సెవెన్ దేశాల్లాగా ఇట్లా ఏదైతే ఉందో దాని టర్మ్స్ అండ్ కండిషన్ ప్రకారం అధ్యక్ష వర్గంగా వ్యవహరించే కార్యక్రమం ఉంటుంది. సో దానికి సంబంధించి ఈయూకి అవకాశం లేదు. మిగిలిన ఏడు దేశాలు కూడా ఎన్ని సంవత్సరాలకు ఒక అధ్యక్షుడి పేరుతోని పరస్పరం అధ్యక్షత వహిస్తూ ఆ వ్యవస్థను నడుపుకుంటూ ముందుకు వెళ్తారు. సో ఇది జీ సెవెన్కి సంబంధించినటువంటి ఇది. సో ఇది అంతర్జాతీయ స్థాయిలో అనేక వ్యాపార లావాదేవీలు, ఆర్థిక ఇచ్చిపుచ్చుకోవటాలు ఇచ్చిపుచ్చుకోవటాలు, లేకపోతే ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు, సునామీలు వచ్చినప్పుడు ఆర్థిక సహకారాలు చేసుకోవటం. సో ఆ దేశాల ఆయా దేశాల అభివృద్ధికి సంబంధించి బాగా డబ్బులు ఉన్న దేశం ఆ దేశంలో ప్రాజెక్టులు కట్టుకోవటానికి, రోడ్లు వేసుకోవటానికి, డ్రైన్లు కట్టుకోవటానికి, లేకపోతే కరెంటు పెట్టుకోవటానికి, పవర్ ప్లాంట్లు పెట్టుకోవటానికి, వివిధ మౌలిక వసతుల కల్పనతో పాటు బి బిజినెస్ తరహా కార్యక్రమాలు చేసుకోవటానికి, వాణిజ్య ఒప్పందాలకు సంబంధించి ఈ జీ సెవెన్ దేశాలు ఒక కూటమిగా ఏర్పడి ఆ విధంగా ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ప్రపంచంలో అనేక కూటములు ఉన్నాయి. ఆసియన్ పసిఫిక్ దేశాలని, లేకపోతే ఆసియా పసిఫిక్ ఖండంలో ఉన్నటువంటి దేశాలు, ఆఫ్రికన్ దేశాలని, ఇట్లా రకరకాల పేర్లతోని ప్రపంచంలో మనం చూస్తూ ఉన్నాం. సో ఈ క్రమంలోనే జీ సెవెన్ అనేది వరల్డ్లో చాలా ఫేమస్. ఎందుకంటే డబ్బులు బాగుంటాయి, వాళ్ళు ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ సీరియస్గా ఉంటారు. సో ఆ విధంగా చూసుకోవాల్సి వస్తే అదొక ధనవంతుల ధనికుల సమూహంగా చెప్పొచ్చు. కానీ చాలా దేశాలకు అది రోల్ మోడల్గా, పరస్పర సహకారం చేసుకోవటంలో జీ సెవెన్ ప్రపంచానికి రోల్ మోడల్గా ఉందనేది చెప్పక తప్పదు. సో అంతర్జాతీయ ఆర్థిక సమస్యలు, ఈ జీ సెవెన్లో అంతర్జాతీయ ఆర్థిక సమస్యలు, భద్రత, ఇతర కీలక అంశాల మీద చర్చిస్తారు జీ సెవెన్ దేశాలు. ప్రతి దేశ ఈ జీ సెవెన్ ప్రతి సంవత్సరం ఒక్కో దేశంలో ఒక్కొక్కసారి సమావేశం అవుతుంది. ఈ సంవత్సరం ఇటలీలో సమావేశమైనట్టుగా ఈ శాశ్వత సభ్య దేశాలు ఇటలీలో సమావేశమైనట్టుగా మనకి తెలుస్తూ ఉంది. అంటే ఇటలీలో సమావేశం అయింది ఈ సంవత్సరం. వచ్చే ఏడాది కెనడాలో, ఇది వచ్చే ఏడాది ఇంకో దేశంలో సమావేశం అవుతుంది. అంటే ఈ సంవత్సరం ఇటలీలో జరిగింది, వచ్చే ఏడాది కెనడాలో జరుగుతుంది. ఇట్లా ప్రతి ఏడు సంవత్సరాలు ఏడు చోట్ల జరుగుతాయి. మళ్ళీ మొదటి నుంచి ఇట్లా రౌండ్ అప్ అయితే జరుగుతాయి. సో ఇందులో ప్రధానంగా అనేక అంశాలు, ప్రపంచానికి సంబంధించిన అనేక అంశాలు ఈ జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సులో చర్చ జరుగుతూ ఉంటుంది. సో సహజంగానే ఉక్రెయిన్కి సంబంధించినటువంటి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్ జెలెన్స్కీ ఎవరైతే ఉన్నారో ఆ దేశ అధ్యక్షుడిని కూడా ఆహ్వానితుని హోదాలో ఈ సమావేశంలో పాల్గొన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి జీ సెవెన్ దేశాలు చర్చించాయి. సో ఉక్రెయిన్పై రష్యా దండెత్తాన్ని పాశ్చాత్య బ్యా బ్యాంకులు తదితర చోట్ల అయితే ఈ ఉన్నాయో వీళ్ళ జీ సెవెన్ అండర్లో ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో రష్యాకి సంబంధించి వాటిని అన్నింటినీ ఆస్తుల్ని స్తంభింపజేసి సో రష్యా యుద్ధోన్మాదాన్ని అరికట్టే ప్రయత్నం చేశారు. వాటి నుంచి ఐదు వేల ఐదు వందల కోట్ల డాలర్లు ఉక్రెయిన్కి సహాయంగా అందించారు. ఎందుకంటే రష్యా పెద్ద దేశం, ఉక్రెయిన్ చిన్న దేశం. సో అనేక దాడులు చేయడంలో ఆర్థికంగా నష్టపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో ఆ విధంగా జీ సెవెన్ ఒక నిర్ణయాన్ని తీసుకోగలిగే ఇది ఉన్నది. ఆ దేశానికి సంబంధించిన విదేశాంగ శాఖలు, అదేవిధంగా ప్రధానమంత్రి లేకపోతే ఆ దేశ అధ్యక్షులు, అంటే ఎవరు కీలకమైతే వాళ్ళు, ప్రధానమంత్రి అయితే ప్రధానమంత్రి, ఆ దేశ అధ్యక్షుడు అయితే ఆ దేశ అధ్యక్షుడు ఇందులో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు. సో ఎంతో స్ట్రాంగ్గా ఉండేటువంటి జీ సెవెన్ దేశాలు కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా బలహీనంగా మనకు అనిపిస్తాయి. ఇంకా ఇందులో ఐరోపాలో అక్రమ ఐరోపాకి అక్రమ వలసలను ఆపటం, ఆఫ్రికాలో వెనకబడ్డ దేశాలు కాబట్టి వాటికి పెట్టుబడులు పెట్టడం, కృత్రిమ మేధాని డెవలప్ చేయడం, ఈ విధంగా ప్రధానమైనటువంటి ప్రపంచానికి సంబంధించి దశ దిశ నిర్దేశం చేయటానికి వాళ్ళ యొక్క దేశాలు సొంతగా ఓన్ డెవలప్మెంట్, సెల్ఫ్ డెవలప్మెంట్ ఆయా దేశాలు కోరుకుంటూనే ఎక్కడైతే పెట్టుబడులు అవసరం ఉన్నాయో అక్కడ పెట్టుబడులు చేసి ఆ విధంగా జీ సెవెన్ దేశాలు ప్రపంచంలో ఇతర దేశాలకు కూడా రోల్ మోడల్గా నిలుస్తుంది. ముఖ్యంగా ఒక దేశం ఒక దేశానికి సంబంధించి యుద్ధాలు జరిగినప్పుడు కూడా వాటి వైఖరి సుస్పష్టంగా ఉంటుందనేది చెప్పుకోక తప్పదు. అయితే రష్యాని అంటే రష్యా ఏదైతే ఉన్నదో ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది. ఆ రష్యా అధ్యక్షుడు పుతిన్ సో రష్యా మీద అనేక టర్మ్స్ అండ్ కండిషన్స్, నియమ నిబంధనలు, షరతులు పెట్టినటువంటి పరిస్థితుల్లో ఆ దేశ అధ్యక్షుడు కూడా, రష్యా అధ్యక్షుడు కూడా కొన్ని ఈ సంప్రదింపులు జరుపుతున్న క్రమంలో కాల్పుల విరమణకు సంబంధించి ఆయన కూడా షరతులు పెట్టాడు. సో అందులో రష్యా తనవిగా ప్రకటించిన ప్రాంతాల నుంచి ఉక్రెయిన్ సేవలు వెదజల్లగాలని, నాటోలో ఆ దేశానికి సభ్యత్వం ఇవ్వకూడదని, రష్యా, అమెరికా, ఐరోపా విధించిన ఆర్థిక ఆంక్షలు ఎత్తివేయాలని, ఇట్లా జీ సెవెన్కి సంబంధించి లేకపోతే జీ సెవెన్ కూటమికి కానీ స్విట్జర్లాండ్లో జరిగిన శాంతి సభకు కానీ తనపై ఒత్తిడి పెంచలేవని ఈ షరతుల ద్వారా పుతిన్ స్పష్టం చేశారు. సో ఈ విధంగా అంటే జీ సెవెన్ మీదనే పుతిన్ ఒకవైపు యుద్ధం చేస్తూ, యుద్ధోన్మాదం చేస్తూ, రెండో వైపు జీ సెవెన్ మీద షరతులు పెట్టడం, జీ సెవెన్ పవర్ తగ్గిందా అని అనిపిస్తుంది. సో ఎందుకంటే ఒక దేశం మీద ఒకటి దాడి చేయటం వల్ల ఆ దేశాలు ఆర్థికంగా నష్టపోవటం కాకుండా అప్పుల పాలు కావటానికి, ప్రజల పేదరికంలో మగ్గటానికి, అనేక మంది జీవితకాలాలు వికలాంగులు కావటం, భవిష్యత్ తరాలు కూడా యాక్టివ్గా పుట్టే పిల్లల మీద కూడా ఇంపాక్ట్ పడుతుంది. ఇట్లా పేదరికంలో, విద్యలో, నిరక్షరాస్యతలో, త్రాగునీరు, సాగు అనేక అంతా బాగుంటేనే అభివృద్ధి జరగలేదని గోలు పెడతా ఉంటాం మనం. కానీ యుద్ధం జరుగుతున్నప్పుడు అసలు అవేమీ ఉండవు. యుద్ధనీతి వేరు, సంక్షేమం అభివృద్ధి వేరు. సో అవి పరస్పరం వ్యతిరేక శక్తులు. అవి ఒకే వైపుగా వెళుతున్నట్టుగా ఉంటాయి కానీ రైలు పట్టాలాగా ఎప్పుడు కలవు. యుద్ధనీతి వర్సెస్ అభివృద్ధి సంక్షేమం రెండు వేరు వేరు లాంటి ఈ రెండు పడవలు లాంటి, ఏ పడవ ఇటు ప్రయాణం అనేది నిర్ణయించుకుంటుంది. సో అందుకోసం ఇట్లాంటి పరిస్థితుల్లో రష్యా పెట్టేటువంటి షరతులను జీ సెవెన్ దేశాలు యాక్సెప్ట్ చేస్తే తల వంచినట్టుగా ఉంటుంది. ఒకవైపు యుద్ధం చేస్తూ మళ్ళీ వాళ్ళు షరతులు పెట్టడం అనేది అంత భావ్యంగా అనిపించదు బయట ప్రపంచానికి. సో ఇది పరిస్థితి. వరల్డ్ జీడిపిలో అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్లో రెండు వేల సంవత్సరంలో జీ సెవెన్ వాటా నలభై శాతంగా ఉండేది. అది రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి జీ సెవెన్ వాటా ముప్పై శాతానికి పడిపోయింది. అంటే నలభై శాతం నుంచి ముప్పై శాతానికి అంటే పది శాతం వరల్డ్ జీడిపిలో దాని ప్రభావం తగ్గింది. కాబట్టి భారత్, చైనా ఆర్థికంగా డెవలప్ అవుతున్న నేపథ్యంలో జీ సెవెన్ వాటా తగ్గడానికి ప్రధాన కారణం అని చెప్పేసి అమెరికా పెద్దన్న పాత్ర ఒక విధంగా ఉంది. రష్యా, చైనాలపై ఈ బృందం విరుచుకుపడుతూ ఉంటుంది. తదనుగుణంగా అంటే జీ సెవెన్కి సంబంధించి శిఖరాగ్ర సదస్సులలో రష్యా, చైనాలు అవి సోషలిస్ట్ ప్యాటర్న్ ఉన్నా కూడా సో ఏదైనా సో చూడాలి. ఇరుగు పొరుగు దేశాల పట్ల చైనా కూడా కబ్జా ధోరణే మానుకోవాలి. అదేవిధంగా దక్షిణ తూర్పు చైనా సముద్రాల్లో బీజింగ్ తన అగ్రెసివ్నెస్ని కొనసాగిస్తూ ఉన్నది. సో యుద్ధాన్మాదంతో ఇది ఉన్నది. అసలు చైనాకి సంబంధించి మానవ హక్కులు లేవనేది జీ సెవెన్ అన్నటువంటి మాట. టిబెట్ ప్రజల స్వయం నిర్ణయాధికారానికి సంబంధించి బీజింగ్ అసలు పట్టించుకోదు, అసలు అది మనుషులాగానే చూడదనేది. సిజియాంగ్ ప్రజలతో ఎట్టి చాకరీ చేయిస్తుందని చెప్పి చైనా మీద ఆరోపణలు. ఇవన్నిటి మీద జీ సెవెన్ ఏం చేయలేనటువంటి పరిస్థితి. జీ సెవెన్లో ఉన్నటువంటి దేశాలు ఏదైతే ఉన్నాయో ఆ దేశాలు America, Canada, Britain, France, Germany, Italy, జపాన్లు ఇవి చాలా పవర్ఫుల్ కంట్రీస్ వరల్డ్లో. ఆ ఒక దేశమే అనేక దేశాలను ఇంపాక్ట్ చేయగలదు. అలాంటి దేశాలు ఒక కూటమిగా ఏర్పడి ఒక నిర్ణయం చేస్తే అది ఇంపాక్ట్ చేయలేకపోతున్నది. అందుకోసం సో దాని జీ సెవెన్ యొక్క ఇంపాక్ట్ తగ్గిపోతుందా అనేది మనకు అనిపిస్తూ ఉంటుంది. నలభై శాతం నుంచి ముప్పై శాతానికి జీడిపి వరల్డ్లో దాని జీడిపి తగ్గిపోయిందంటే దాని ప్రభావం మనం అర్థం చేసుకోవచ్చు. ఈ జీ సెవెన్ దేశాలు ప్రజాస్వామ్య పారిశ్రామిక దేశాల బృందంగా ఉంటే, సో ఏదైతే ఉందో బ్రిక్స్ షాంఘై సహకార సంస్థ ఏదైతే ఉందో కొన్ని ప్రజాస్వామ్య దేశాలు, కొన్ని నియంతృత్వ దేశాలు కలిసి బ్రిక్స్ షాంఘై దీన్ని చేశారు. సో బ్రిక్స్ ఏదైతే ఉన్నదో, షాంఘై సహకార సంస్థ ఎస్సిఓ ఏదైతే ఉందో ఈ రెండు కలిసి కొనసాగుతున్నటువంటి సర్వసభ్య స సభ్య దేశాల మధ్య రాజకీయ భేదాలు కొనసాగుతున్నట్టు జీ సెవెన్ సభ్య దేశాల మధ్యనైతే ఎటువంటి భేదాలు సంఘర్షణలు ఉండవు. జీ సెవెన్ దేశాల ఉద్దేశం వేరు, అవి కాంటినెంట్స్ వేరు, దానికి సంబంధించిన పరిస్థితులు వేరు. సో బ్రిక్స్ షాంఘై సహకార సంస్థ ఏదైతే ఉన్నాయో ఈ రెండింటి మధ్య కొన్ని ప్రజాస్వామిక దేశాలు ఉన్నాయి, కొన్ని నియంత్రిత దేశాలు ఉన్నాయి. వాళ్ళ యొక్క పాలసీస్లోనే డిఫరెన్సెస్ ఉన్నాయి. రాచరికం అంటే ప్రజల రాచరికం అంటే రాజు ఇదిగా ఉంటాడు, ఈ స్వీయ నిర్ణయాలు ఉంటాయి. ప్రజాస్వామ్యానికి సంబంధించి వచ్చినప్పుడు ప్రజలందరికీ సంబంధించి బాధ్యత వహించే ప్రజాప్రతినిధులు ప్రధానమంత్రి ఆ దేశ అధ్యక్షుడిగా ఉంటారు కాబట్టి చాలా లిబరల్గా ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. ప్లస్ ఆ దేశంలో అధ్యక్షులు చేసిన నిర్ణయాలను ప్రతిపక్ష పార్టీలు ఎప్పుడు నిఘా వ్యవస్థల్లాగా, నిఘా సంస్థల్లాగా డేగ కళ్ళతోనే ఎప్పుడు పరిశీలిస్తూ ఉంటుంటే వాళ్ళు చేసినటువంటి లోపాలను అధిగమించి మళ్ళీ ప్రతిపక్ష పార్టీ అధికార పక్షంలోకి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఈ ప్రతిపక్షం అధికార పక్షంలో వచ్చిన అధికార పక్షం మళ్ళీ ప్రతిపక్షం నుంచి కూడా వాళ్ళు చేసే లోపాలను ఎప్పుడు గమనిస్తూ ఆ విధంగా మంచి చెడులు డిస్కస్ చేస్తూ ముందుకెళ్తారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా అనేక రకాల గ్రూప్స్ ఆఫ్ కంట్రీస్ ప్యానల్గా ఏర్పడతాయి. గల్ఫ్ పెట్రోలు సంబంధించినటువంటి ఎగుమతి చేసే దేశాలు అదే గ్రూప్ గ్రూప్గా ఉంటాయి. ఆఫ్రికా దేశంలో ఉన్నటువంటి బాగా లేదైతే బాగా వెనకబడిన దేశాలు అదొక గ్రూప్గా ఉన్నాయి. సో అంటే ఏది ఉన్నా కూడా ఎజెండా ఒకటే. ధనిక దేశాలు అయితే సా పెట్టుబడుల్ని, సాంకేతిక సైన్స్ అండ్ టెక్నాలజీని ఆ దేశాలకి ఎక్స్పోర్ట్ చేసి డబ్బులు సంపాదించడం. పేద దేశాలు అయితే ధనిక దేశాల నుంచి ఇవి తీసుకోవటం, జీ సెవెన్ లాంటి దేశాల నుంచి సైన్స్ అండ్ టెక్నాలజీ, అదేవిధంగా పెట్టుబడులు తీసుకొని వాళ్ళ దేశాభివృద్ధికి బాటలు వేసుకొని అది స్వయం సమృద్ధి వైపు బాటలు వేయటం సారాంశంగా మనకు కనిపిస్తుంది. సో ఏ దేశానికి సంబంధించి ఆ దేశానికి ఉన్నా కూడా ఒక్కళ్ళకంటే నలుగురు కలిసి అడగటం బెటర్గా ఉంటుంది కాబట్టి ఆయా దేశాలు కొన్ని దేశాలు గడిపి కలిపి కలిసి కొన్ని దేశాలు కలిసి ఒక గ్రూప్ ఆఫ్ కంట్రీస్గా ఉండి విదేశీ పెట్టుబడుల్ని అడుగుతూ ఉంటారు. అట్లా ఒకళ్ళు అడిగిన దానికంటే నలుగురు గ్రూప్గా అడగటం కొంత అది శాస్త్రీయంగా ఉంటుంది కాబట్టి అడుగుతూ ఉన్నారు. సో విధానాలకు సంబంధించి ఏ దేశానికి సంబంధించి ఆ దేశ పాలసీస్ వేరుగా ఉంటాయి. కొంతమంది అభివృద్ధి, కొంతమంది సంక్షేమం, కొంతమంది నియంతృత్వం, కొంతమంది వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, ఇట్లా రకరకాల పరిస్థితులు ఉంటాయి ఒక్కో దేశంలో ఒక్కో పరిస్థితులు. సో ఓవరాల్గా పేద దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు మనం మూడు విభాగాలుగా కట్టవచ్చు, విభజించవచ్చు. సో ఈ మూడు దేశాలకు సంబంధించి ఇదే ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. సో భారతదేశాన్ని కూడా ప్రజాస్వామిక దేశాల సమూహంగా పిలిస్తే బాగుంటుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ దేశాలకు సంబంధించి వచ్చినప్పుడు అమెరికాలో ఎన్నికలు జరుగుతున్నాయి, అధ్యక్షులు ఎవరైతారో చూడాలి. పెద్ద ఒపీనియన్ పెద్ద తేడాగా ఏముండదు. సో అట్లా చూసుకోవాల్సి వస్తే అమెరికాతో పాటు ఇంగ్లాండ్లో కూడా, అంటే బ్రిటన్లో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. మరి అధ్యక్షులు ఎవరైతారో చూడాలి. ఏదన్నా జీ సెవెన్ పాలసీకి సంబంధించి అందులో పెద్ద ఏముండదు. జర్మనీలో కూడా అతి మితవాద పార్టీ గెలిచే పరిస్థితి కనపడతా ఉంది. కెనడాలో జస్టిన్ ట్రూడో విజయ విజయం అవకాశాలు తగ్గిపోతున్నా అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి కనపడుతుంది. ఇటలీలో పరిస్థితులు అట్లనే ఉన్నా కూడా జార్జియా మెలోని సో అతిమితవాది కాబట్టి చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా జీ సెవెన్లో ఆహ్వానితులుగా భారతదేశాన్ని కూడా ఇన్వైట్ చేస్తానని భావిస్తా ఉన్నాం, ఆకాంక్షిస్తున్నాం. ఆ విధంగా జరగాలని కోరుకుంటా ఉన్నాం. సో ఈ జీ సెవెన్ దేశాలకు సంబంధించి ఏదైతే ఉన్నదో ఈ జీ సెవెన్ దేశాల్లో ప్రధానంగా జీ సెవెన్, బ్రిక్స్, ఎస్ఓసీలు ఏదైతే ఉన్నాయో ఈ పోను పోను ఆర్థికంగా ప్రాధాన్యత తగ్గ సంతరించుకుంటాయని చెప్పొచ్చు. సో దాంతో పాటుగా ప్రపంచ జనాభాలో జీ సెవెన్ దేశాల వాటా పది శాతం, BRICS Bharat, China, Brazil, Russia, దక్షిణాఫ్రికా వాటా నలభై శాతం, ప్రపంచ జీడిపిలో జీ సెవెన్ వాటా ముప్పై శాతం అయితే బ్రిక్స్ వాటా ముప్పై రెండు శాతం ఉంది. షాంఘై సహకార సంస్థ ఏదైతే ఉన్నదో ఎస్ఓ ఎస్సిఓ అంటే China, Bharat, Russia, Kazakhstan, Kyrgyzstan, Pakistan, Tajikistan, Uzbekistan ఇవన్నీ. సో ఇవన్నీ ప్రపంచ జనాభాలో నలభై రెండు శాతాన్ని, జీడిపిలో ఇరవై శాతాన్ని ప్రాధాన్యతను కలిగి ఉన్నాయి. సో ఆఫ్రికన్ యూనియన్తో కలిసి జీ ట్వంటీ వన్గా మారిన జీ ట్వంటీ జీ ట్వంటీలోని జీ సెవెన్ దేశాలకు సభ్యత్వం ఉంది. ప్రపంచ జనాభాలో మూడింట రెండు వంతులు, ప్రపంచ జీడిపిలో ఎనభై శాతానికి, అంతర్జాతీయ వాణిజ్యంలో డెబ్బై ఐదు శాతానికి జీ ట్వంటీ మూలంగా ఉంది. సో జీ సెవెన్ తీసుకునే నిర్ణయాలు కన్నా జీ ట్వంటీ నిర్ణయాలకే ప్రాధాన్యత ఉన్నదనేది ఇక్కడ అర్థమవుతున్నది. సో ఇక్కడ మనకి అనేక గ్రూప్స్ గ్రూప్స్గా ఏర్పడ్డాయి. జీ సెవెన్ దేశాలు, బ్రిక్స్ దేశాలు, అదేవిధంగా షాంఘై సహకార సంస్థకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో ఆ దేశాలు. బ్రిక్స్ దేశాలు అంటే భారత్, చైనా, బ్రెజిల్, రష్యా, దక్షిణాఫ్రికా, ఇదో కూటమి. సో దాని తర్వాత ఇంకా ఏదైతే ఉన్నదో ఎస్ఓసి షాంఘై సహకార సంస్థ, ఈ కూటమిలో China, Bharat, Russia, Kazakhstan, Kyrgyzstan, Pakistan, Tajikistan, Uzbekistan ఇవన్నీ ప్రధానంగా ఈ ఆసియా ఖండంలో ఉన్నటువంటి, యూరోప్ ఖండంలో ఉన్నటువంటి దేశాలు సభ్యులుగా ఉన్నాయి. సో ఏదేమైనా కొన్ని కూటములుగా ఉండి కొన్ని కూటములుగా ఉండి ఇవి ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాయి. ఏదైనా ఆ దేశాభివృద్ధి, పేద దేశాలు అయితే విదేశాల నుంచి సైన్స్ అండ్ టెక్నాలజీని పెట్టుబడులు తెచ్చుకోవటం, అదేవిధంగా ధనిక దేశాలు అయితే ఆ దేశంలో ఉండే శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని విదేశాలకి అమ్మి సొంత సొమ్ము చేసుకోవటం, అదేవిధంగా ఉన్నటువంటి పెట్టుబడులు మురిగిపోకుండా విదేశాల్లో పెట్టుబడి పెట్టి ఆదాయాన్ని రప్పించుకునే ప్రయత్నం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. అవి అవి జీ సెవెన్ దేశాలైనా, జీ ట్వంటీ దేశాలైనా, బ్రిక్స్ దేశాలైనా, లేకపోతే ఆఫ్రికన్ యూనియన్ అయినా, యూరోపియన్ ఎకానమీ అయినా, ఇట్లా ఈ దేశాలు కొన్ని ప్రపంచవ్యాప్తంగానే గ్రూప్ ఆఫ్ ఉన్నాయి. సముద్ర తీరానికి సంబంధించి ఆసియన్ పసిఫిక్ దేశాలు ఇట్లా వివిధ పేర్లతోని ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల దేశాలు కూటములుగా ఏర్పడినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఓవరాల్గా అందులో అభివృద్ధితో పాటు దేశ రక్షణ, నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవటం, దేశాభివృద్ధి, ఇవన్నీ దేశ సమగ్రత, సమైక్యత, ఆంతరంగిక అభివృద్ధి, ఏదైతే ఉన్నదో ప్రపంచం ఇతర దేశాలతో స్నేహ సంబంధాలు పెంపొందించుకోవటం, ఏదైనా సరిహద్దు దేశాలు అప్రకటితంగా అన్యాయంగా దాడి చేసినప్పుడు ఈ దేశాలన్నీ మద్దతు పలకడానికి ఆస్కారం ఉంటుంది. సో ఆ విధంగా నెహ్రూ టైంలో మనం ఒంటరి వాళ్ళమయ్యాం, నా నాన్ అలైన్ మూమెంట్ అని చెప్పేసి. ఆ రోజుల్లో అమెరికా ఒక వర్గం, రష్యా ఒక వర్గంగా ఉన్నటువంటి ప్రపంచంలో ఎందులో విలీనం కావని చెప్పేసి అలీనోద్యమం స్టార్ట్ చేసిన నెహ్రూ గారు, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చైనా దాడి చేస్తే మనం మనం వైపున ఎవరు లేనటువంటి క్రమంలో మన గురించి అటు ఆ కూటమి ఇటు ఈ కూటమిని మాట్లాడినటువంటి సందర్భంలో అప్పుడు జవహర్లాల్ నెహ్రూ భారతదేశ ప్రధాని రష్యాతోని టైఅప్ అయి ఆ విధంగా చైనా ఆగడాలను అడ్డుకట్ట వేసే ప్రయత్నం అయితే చేసాం. ఆ విధంగా సో ఏది ఏమైనప్పటికీ కూడా దేశ రక్షణకు సంబంధించిన అంశాలు కూడా ఇందులో నిబి నిబిడీకృతమై ఉన్నాయి కాబట్టి సో ఆయా దేశాలు ప్రాధాన్యతను కలిగి ఆయా దేశాలు కొన్ని కొన్ని దేశాలు కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఆ విధంగా అంతర్గత ప్రయోజనాలు చేకూరుస్తూ మిగిలి ఉన్నటువంటి విదేశాలకు సంబంధించి పెట్టుబడులు ఇతర వాటిని అందిపుచ్చుకొని విదేశాల్లో అవసరమైతే పేద దేశాల్లో ఆయా దేశాలు పెట్టుబడులు పెట్టి ఆదాయాన్ని సంపాదించే ప్రయత్నం చేస్తాయని తెలియజేసుకుంటూ, సో ఏదైతే ఉన్నదో ఈ జీ సెవెన్ దేశాలు ప్రా రోల్ మోడలే, దాని ఇంపాక్ట్ తగ్గినప్పటికీ పెరిగినప్పటికీ సో ఇది ఇది ప్రపంచానికి ఒక రోల్ మోడల్గా ఉందని చెప్పదలుచుకున్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తున్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.